అందరికీ నమస్కారం, welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, తిరుమల శ్రీవారి అన్నదానానికి విరాళం ఇస్తే టీటీడీ ఇచ్చే బంపర్ ఆఫర్లు ఏంటో తెలుసా? వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. తిరుమల శ్రీవారి అన్నదానం అంటే కేవలం భోజనం మాత్రం కాదు, అది ఒక మహాసేవ, ఒక పుణ్యకార్యం. కానీ మీకు తెలుసా, అన్నదానానికి విరాళం ఇస్తే టీటీడీ దాతలకు కొన్ని ప్రత్యేక సౌకర్యాలు అయితే ఇస్తుందట. అవేంటో ఇప్పుడు చూద్దాం. అన్నదాన విరాళం అంటే ఏంటి అంటే, తిరుమలలో ప్రతిరోజు వేలాది భక్తులకు ఉచితంగా అన్నదానం అయితే అందిస్తారు. మీ సేవ కోసమే శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నదాన ప్రసాదం ట్రస్ట్ ద్వారా భక్తులు విరాళాలు అయితే ఇస్తారు. విరాళాలు ఇస్తే టీటీడీ ఇచ్చే సౌకర్యాలు ఏంటంటే, మీరు ఇచ్చే విరాళాన్ని బట్టి టీటీడీ ఈ సౌకర్యాలు అయితే అందిస్తుందట. దాతకు మరియు వారి కుటుంబానికి దర్శన అవకాశం, శ్రీవారి లడ్డు ప్రసాదం, దుప్పట్లు, ఉత్తరీయం వంటి బహుమతులు, వేద ఆశీర్వచనీయం, డొనేషన్, ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపంట. ఇంకా పెద్ద మొత్తంలో కానీ విరాళం ఇస్తే విఐపి దర్శనం, అకామిడేషన్ సౌకర్యం కూడా ఉంటుందట. కానీ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, ఇవి షాపింగ్ ఆఫర్స్ అయితే కాదు, బంపర్ లాటరీలు అస్సలు కాదు. ఇవన్నీ ధర్మపరమైన సేవలకు గాను టీటీడీ ఇచ్చే గౌరవం మాత్రమే. అన్నదానం చేయడంలో ప్రధాన లక్ష్యం పుణ్యం, ఇంకా సౌకర్యాలు అయితే అస్సలు కాదు. అన్నదానం గొప్ప పుణ్యం. శాస్త్రాలు చెప్పినట్టే అన్నదానం ప్రాణదానం. శ్రీవారి అన్నదానానికి సహకరిస్తే లక్షలాది మంది భక్తుల ఆకలి తీరుతుంది, మీకు అపారమైన పుణ్యం కూడా లభిస్తుంది. ఇంకా అన్నదానానికి విరాళం ఇచ్చే టీటీడీ ఇచ్చే సౌకర్యాలు బాగానే ఉంటాయి, కానీ దానికన్నా గొప్పది శ్రీవారి కృప. ఇంకా ఈ సమాచారం మీకు గాను ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి భక్తి ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.